తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అరెస్టు చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో గత కొంతకాలం నుండి ఈడీ అధికారులు విచారిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. నేడు బంజారా హిల్స్ ఆమె నివాసంలో ఉంటున్న కొత్త ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. దాదాపుగా 12 మంది అధికారులతో ఢిల్లీ నుండి వచ్చిన ఈ బృందంలో మహిళా అధికారులు కూడా ఉన్నారు. లిక్కర్ పాలసీలకు సంబంధించి కవితని సుదీర్ఘంగా విచారించిన తర్వాత ఈడీ అధికారులు ఆమెను అరెస్టు చేశారు. అధికారులు ఇంట్లోకి రాగానే ముందుగా కవితతో పాటుగా ఆమె భర్త, సిబ్బంది ఫోన్లను సీజ్ చేశారు. ఆ తర్వాత కవిత తరపున అడ్వకేట్ రాగా ఆయనని లోపలకు రానివ్వకుండా నిలువరించారు. కోర్టు నుండి ఎలాంటి ఆదేశాలు రాకపోయినా కూడా ఈడీ అధికారులు ఇలా ఆకస్మిక తనిఖీలు చేసి అరెస్టు చేయడం రూల్స్ కి విరుద్ధమని అడ్వకేట్ సోమా భరత్ ఈ సందర్భంగా ఆరోపించారు. మరోపక్క కవితని అరెస్టు చేసినందుకు నిరసనగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కవిత నివాసానికి చేరుకొని ఈడీ, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేటీఆర్, హరీష్ రావు కూడా కాసేపటి క్రితమే కవిత నివాసానికి చేరుకున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.